హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనకు ఎండతో పని లేకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండే ఈ టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో, ఏమేం కావాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 2 కిలోల టమాటాలు తీసుకున్నాను. శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసి ఒక పొడి బట్ట తీసుకొని నీట్గా తడి లేకుండా తుడుచుకొని ఒక 5-10 నిమిషాలు మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. పూర్తిగా తడంతా ఆరిన తర్వాత ఇలా ఒక చిన్న కత్తితో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు సింపుల్ మెథడ్లో అయిపోతుంది ఈ నిల్వ పచ్చడి. ఇలా 1 కిలో కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను 2 కిలోల టమాటాలకు పావు కిలో కొద్దిగా ఎక్కువగా, అంటే ఒక 300 గ్రాములు ఉంటుంది చింతపండు. కొత్త చింతపండు తీసుకోండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. మనకు పాత చింతపండు వేస్తే నల్లగా వస్తుంది. ఇక్కడ 300 గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. 2 కిలోల టమాటాలకు 300 గ్రాముల చింతపండు, పావు కిలో కొద్దిగా ఎక్కువ అన్నమాట. ఇలా చింతపండు తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒకటి ఇలా గిద్ద ఉంటుంది కదా, ఆ గిద్దతో ఒక గిద్ద కారం తీసుకోవాలి. ఏ గిద్దతో మనం కారం తీసుకున్నామో అదో గిద్దతో ఉప్పు తీసుకోవాలి. ఇదే కొలత అన్నమాట. ఇలాంటిది మనకు ఇళ్ళలో ఉంటుంది కదా. ఇప్పుడు మిగతా కిలో ఉన్నాయి కదా, ఆ కిలోను కూడా ఇలా కట్ చేసుకోవాలి. మనకు ఇలా చేయడం వలన చింతపండు, ఉప్పు, కారం నీట్గా మనకు ముక్కల్లో కలుస్తుందన్నమాట. అందుకే ఇలా కొద్దిగా కట్ చేసి వాటిపైన ఇలా ఉప్పు, కారం, చింతపండు వేసేసుకొని మళ్ళా ఇలా చిన్న ముక్కలుగా మిగిలిన టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటే ఆ చింతపండు, ఉప్పు, కారం మనకు నీట్గా అన్ని ముక్కలకు పడుతుందన్నమాట. ఇలా మిగతా వాటిని కూడా కట్ చేసుకోవాలి. మనకు ఈజీ మెథడ్లో ఈ ప్రాసెస్ అయిపోతుంది. ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం లేదు. మనకు ఒక 20 నిమిషాల టైం ఉంటే ఎక్కువ కాలం నిల్వ ఉండే ఈ టమాటా పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. టమాటా పచ్చడి పెట్టాలా మాకు రాదనే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ మెథడ్లో. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడిని ఒక జార్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ చేసుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వాడుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు తాలింపు పెట్టుకుంటే కొద్దిగా తీసుకొని సరిపోతుంది. ఇలా ముక్కలన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అన్ని మెంతులు లైట్గా దోరగా వేయించి తీసుకున్నాను. అందులోకే 4-5 ఎల్లిపాయ గడ్డలు తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి నేను ఇప్పుడు గ్రైండర్ వేస్తున్నాను అనమాట. మీరు ఇంట్లో గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, లేదా బయట ఉండే గ్రైండర్లో అయినా వేపేయచ్చు. ఇలా మనకు టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. రాదు అనే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనకు టమాటా నిల్వ పచ్చడి. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడిని ఒక జాడీలో తీసి పెట్టుకుంటే మనకు ఎంతో కాలం వస్తుంది. మనకు అవసరం అనుకున్నప్పుడు కొద్దిగా తీసుకొని తాలింపు పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో చేసే టమాటా నిల్వ పచ్చడి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.